breakingnews చూస్తున్న మంత్రి నారా లోకేశ్ ఢిల్లీలో పర్యటిస్తున్నారు. పార్లమెంట్ భవనానికి వెళ్లి అక్కడ పలువురు కేంద్ర మంత్రులతో వరుస భేటీలు నిర్వహించనున్నారు. రాష్ట్రంలో IT రంగ విస్తరణతో పాటు electronics manufacturing యూనిట్ల ఏర్పాటుపై కేంద్ర మంత్రులతో మంత్రి నారా లోకేశ్ భేటీ కానున్నారు. అంతేకాదు, విద్యారంగానికి సంబంధించిన పలు సంస్కరణలపైన కేంద్ర మంత్రులతో మంత్రి నారా లోకేశ్ చర్చించనున్నారు. అలాగే ఏపీ విభజన చట్టంలోని హామీల అమలు, కేంద్ర విద్యా సంస్థలు, నూతన విద్యా సంస్థల మంజూరుపై సంబంధిత కేంద్ర మంత్రులతో చర్చించనున్నట్లుగా తెలుస్తోంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం రాజధాని అమరావతి నిర్మాణంపై ఫుల్ ఫోకస్ పెట్టిన సంగతి తెలిసిందే. అమరావతి ప్రాంతంలో భారీ కంపెనీలు, పెద్ద పెద్ద విద్యా సంస్థలు సైతం తరలిరానున్న సంగతి తెలిసిందే. వీటికి సంబంధించి నిధులు రాబట్టే అంశంపై సంబంధిత కేంద్ర మంత్రులతో చర్చించనున్నట్లుగా తెలుస్తోంది. అలాగే కొత్త ప్రాజెక్టులు ఇవ్వాలని కూడా కేంద్ర పెద్దలను కోరే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది. ఇటీవల కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ బడ్జెట్ ప్రవేశపెట్టిన సంగతి కూడా తెలిసిందే. కేంద్ర బడ్జెట్లో ఏపీకి కేటాయించిన రాయితీలతో పాటు మౌలిక సదుపాయాల కల్పనపై సంబంధిత శాఖల మంత్రులతో మంత్రి నారా లోకేశ్ చర్చించనున్నట్లుగా తెలుస్తోంది. క్షేత్రస్థాయిలో వాటిని అమలు చేసేందుకు అవసరమైన అనుమతుల కోసం కేంద్ర పెద్దలతో మంత్రి నారా లోకేశ్ భేటీ కానున్నట్లుగా తెలుస్తోంది.
హాయ్ వ్యూయర్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేసి YK టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.